సార్ సార్ కొద్దిగా మేడం. నెక్స్ట్
రండి రండి, మీరే నేను
ఫోటో కనిపిస్తుంది మేడం. పైకి వేయకండి మేడం, ఫోటో కనిపించట్లేదు. అది కూడా తీసేయండి మేడం,
చేపిస్తే బాగుంది.
కనిపించట్లేదు సార్. కింద పెట్టండి అమ్మ, పర్లేదు. అది కూడా తీసేసి కింద పెట్టండి.
తీయమంటారు అదే.
తీసేయండి సార్.
ఈసీ
తీసేయండి, ఇంకేమైనా ఉంటే వేసేయండి.
ఉన్నారా?
మా ఏడు
రండి
రండి సార్. సంజయ్ గారు ఒకసారి.
మీరు వేయండి.
రండి.
మేడం రండి,
అందరూ ఒకసారి వెళ్తే ఎలా?
రండి అందరు.
నమస్కారం అండి. ఈరోజు మన పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ వారికి మనం ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మీకు అందరికీ తెలిసిందే, మన పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్ర అవతరణ కోసం ఆయన ప్రాణదానం చేయడం జరిగింది. అమర నిరాహార దీక్ష చేసేసి దాదాపుగా 54 డేస్ అబవ్ అనుకుంటా వారి యొక్క ప్రాణాన్ని పణంగా పెట్టేసి మనకు ఆంధ్ర రాష్ట్రం ఆవిర్భావం చేసే విధంగా ఆయన కృషి చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన మద్రాసులో ప్రెసిడెన్సీలో జన్మించినప్పటికీ వారి జీవితంలో విద్యాభ్యాసం మొత్తం కూడా ఆల్మోస్ట్ నెల్లూరు జిల్లాలోని నెల్లూరు వారి ప్రాంతంలో జరిగింది. ఆ తర్వాత స్వాతంత్ర ఉద్యమంలో కూడా గాంధీ గారితో పాటుగా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఉప్పు సత్యాగ్రహం కానివ్వండి, అదేవిధంగా మనకి క్విట్ ఇండియా ఉద్యమంలో కానీ వాటిలో కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ యొక్క హరిజనోద్ధరణ సంబంధించి కూడా వారు తన యొక్క టైంలో పోరాటం చేయడం జరిగింది. దానికి కాను గాంధీ గారితో కలిసి ఆయన అనేక ఉద్యమాలు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. చివరిగా ఆయన మనకి 1954లో ఆంధ్ర రాష్ట్ర అవతరణ కోసం మనకి డిసెంబర్లో 15th ఈ రోజునే మనకి ఆయన ప్రాణదానం చేసేసి మన రాష్ట్రానికి అవతరణ తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా ఆయన యొక్క ఆశయాల మేరకు మనం అందరం కూడా పాటుపడి మన రాష్ట్ర అభివృద్ధి కోసం కూడా మనం అందరం కలిసికట్టుగా చేస్తే అభివృద్ధి చెందుతామని చెప్పేసి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వారి ఆశయాల కోసం మనందరం కూడా పాటుపడాలని చెప్పేసి మరొకసారి తెలియజేసుకుంటూ వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you very much.